సిద్దిపేట పట్టణంలో హోలీ సంబరాలు సంబరాన్ని అంటాయి. చిన్నలు, పెద్దలు, కుటుంబ సభ్యులు కలిసి అందరూ పండుగను జరుపుకుంటున్నారు. రంగులను ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఆనందోత్సవాల మధ్య హోలీ సంబరాలు నిర్వహిస్తున్నారు. అందరూ సుఖ సంతోషాలతో హోలీ పండుగ జరుపుకోవాలని సిద్దిపేట విఎల్ఆర్ కాలనీ ప్రజలు కోరుతున్నారు. పట్టణ ప్రజలకు, కాలనీ వాసులకు వారు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఇట్లా పట్టుకోండి అంతే.
పండగ శుభాకాంక్షలు. ఈరోజు మా విఎల్ఆర్ అపార్ట్మెంట్స్లో సిద్దిపేటలో మేమందరము కుటుంబ సమేతంగా హోలీ పండుగని చాలా ఆనందోత్సాహాల మధ్యలో జరుపుకుంటున్నాము. మా జీవితాలతో పాటు మీ అందరికీ కూడా ఈ హోలీ పండుగ సుఖ సంతోషాలను, శాంతి సౌభాగ్యాలను కలిగించాలని కోరుకుంటున్నాం. హ్యాపీ హోలీ!
ఆకాంక్షలు. టీచర్స్ కాలనీ విఎల్ఆర్ ఫార్చ్యూన్లో మేమందరం కుటుంబ సమేతంగా హోలీ పండుగ జరుపుకుంటున్నాము. మా అందరితో పాటు అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. అందరూ కలర్ఫుల్గా, అందరి జీవితాలు కలర్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాము. హ్యాపీ హోలీ.
శుభాకాంక్షలు. మా టీచర్స్ కాలనీలో ఉన్నటువంటి విఎల్ఆర్ ఫార్చ్యూన్ అపార్ట్మెంట్లో మేము 15 ఫ్యామిలీలో ఉంటాము. అందరము కూడా ఐకమత్యంగా ఉండి ఒకే కుటుంబంగా ఉంటూ ఇలా పండుగలన్నీ కూడా జరుపుకుంటూ ఉంటాము. అందరము కూడా ఐకమత్యంగా ఉండడానికి మేమే ప్రతీక అని చెప్పడానికి మేము గర్వపడుతున్నాము. జై హ్యాపీ హోలీ పండుగ, జై శుభాకాంక్షలు.